స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అన్నీ అక్కడొకటి ఇక్కడొకటి పెట్టేసుకుంటూ ఉంటాం. అట్లా కాకుండా ఇట్లా ఏదైనా బ్యాగ్ స్టిచ్ చేసుకొని అందులో అన్నీ పెట్టేసుకుంటే మనకు కూడా వెతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాంటి బ్యాగ్ ఒక్కటున్నా సరిపోతుంది, అన్నీ పెట్టేసుకోవచ్చు. టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి స్టిచ్ చేసుకొని సేల్ కూడా చేసేసుకోవచ్చు. అన్నీ ఒకే దాంట్లో సెక్యూర్ అయిపోయినాయి. సింపుల్గా ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను బ్లౌజులు కుట్టినప్పుడు ఈ పీస్ అయితే మిగిలింది, ఏదైనా DIY చేద్దామని పక్కన పెట్టేసిన. ఇప్పుడు దీంతో బ్యాగ్ స్టిచ్ చేసేద్దాం. సైడ్స్కి కొంచెం కొంగుపాటు వచ్చింది, దాన్ని కూడా నీట్గా కటింగ్ చేసుకుంటున్నా. అలాగే కింద బార్డర్ని కూడా సపరేట్ చేసేసుకున్న తర్వాత నాకు మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే ఇది. మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు, మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే దాంతోనే డిజైన్ చేసుకోండి సరిపోద్ది. డబుల్ ఫోల్డింగ్ ఉన్నదాన్ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసేసుకొని సైడ్కి ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా కటింగ్ చేసుకోండి. యూ షేప్ వచ్చే విధంగా కటింగ్ చేసేసుకొని రెండు పీసెస్ని కూడా సపరేట్ చేసేసుకోండి. మీకు మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు, మీ దగ్గర క్లాత్ ఉన్నదాన్ని బట్టి నీట్గా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. యూ షేప్లో మనకు రెండు పీసెస్ వచ్చినాయి కదా, నాకు ఇక్కడ కొంచెం పొడవు ఎక్కువైంది అనిపిస్తుంది, అందుకోసమని నేను కొంచెం చిన్నగా స్టిచ్ చేసుకుందామని పైన కొంచెం ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకుంటున్నా. మీకు ఎట్లా అయితే ఇష్టమో మీరు ఆ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఒకదాన్ని తీసేసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ కోసం ఒక 6 వేళ్ళ మందం వదిలేసుకొని అక్కడ నుంచి రెండు ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చాలా సింపుల్. వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసేయండి. ఫస్ట్ ముందుకి మనకు రెండు ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఆపోజిట్ సైడ్ ఇంకొక రెండు ఫ్రిల్స్ పెట్టుకోవాలి వీడియోలో చూస్తున్నట్టు. చాలా సింపుల్. మీరు వీడియోలో చూస్తున్నట్టు యాజ్ it is follow అయిపోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత మనకు చూడ్డానికైతే ఇట్లా అనిపిస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ దానికి కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. 2 ముందుకు పెట్టుకోవాలి, ఇంకొక 2 దానికి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకోవడం అయిపోయిన తర్వాత మీకు ఏ క్లాత్ అయితే మిగులుతుందో దాన్ని కొంచెం పొడవుగా తీసేసుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. మనం పైన పట్టీలు యాడ్ చేస్తాం కదా పట్టుకోవడానికి, సో అందుకోసం అనమాట. మీకు విడ్త్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదు హ్యాండ్తోని ఫ్రీగా పట్టుకోవడానికి కావాలి అంటే మీరు మీకు క్లాత్ ఎంత అవైలబుల్గా ఉంటే అంత తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండింటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీకు క్లాత్లో బార్డర్ ఉంటే బార్డర్, లేదు అంటే సేమ్ ఫ్యాబ్రిక్ అయినా సరే ఫ్రిల్స్ పెట్టుకున్న దాన్ని రాంగ్ సైడ్ వైపుకు బార్డర్ పెట్టేసుకోండి. బార్డర్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ విడ్త్తోని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. వీడియోలో చూపించినట్టు పైన కింద సమానంగా పట్టేసుకొని హాఫ్ ఇంచ్ విడ్త్తోని స్టిచ్ చేసుకుంటూ రండి.
ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత తిప్పేసుకొని పైన ఒక టాప్ స్టిచ్ చేసేసుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి కుట్టుకొని మీరు బయట కూడా సేల్ చేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే ఇలాంటివి కొంచెం ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా స్టిచ్చింగ్ ఇంప్రూవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా రైట్ సైడ్కి తిప్పేసుకున్న తర్వాత కరెక్ట్ మీకు పట్టి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో ఫోల్డింగ్ చేసేసుకొని టాప్ స్టిచ్ చేసేసుకోండి. మీరు ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు, 1.5 ఇంచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు దగ్గర దగ్గర చేసుకుంటున్నా. ఫోల్డింగ్ కరెక్ట్గా ఫస్ట్ ఎట్లయితే ఫోల్డింగ్ చేసుకున్నామో చివరి వరకు కూడా అదే మెజర్మెంట్ని బేస్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సైడ్స్కి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత మనం ఇక్కడ పట్టీస్ యాడ్ చేసుకుందాం. రాంగ్ సైడ్ వైపుకు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ స్ట్రాప్స్ని తీసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ పెట్టేసుకోండి. రాంగ్ సైడ్ వైపుకు పెట్టేసుకోవాలి. ఫ్రిల్స్ ఎక్కడైతే పెట్టుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ అవతలికి పావించ్ ఉండేటట్టు చూసుకొని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. పైనుంచి ఒక్కసారి రఫ్ ఇచ్చేసేసుకుంటే సరిపోద్ది. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా అంతే. ఫ్రిల్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు దూరం పెట్టేసుకొని ఈ కొలతనేమో మనకు ఒక పావించు ఉండేటట్టు చూసుకోండి. లోపల ఖర్చు అంతే, ఒక పావించు ఉండేటట్టు చూసుకొని పైనుంచి టాప్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పై వైపుకు తిప్పేసుకుంటే మనకు లోపల సైడ్ కూడా ఖర్చు ఏం కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇట్లా స్టిచ్ చేసుకుంటే మీకు పట్టుకున్నప్పుడు పైనకు ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది లోపల సైడ్ కూడా. ఇట్లా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు ఇంకొక సైడ్ ఉంది కదా పై వైపున, అటు సైడ్ కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్. పైనుంచి ఒక టాప్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. సేమ్ ఇదే విధంగా నీట్గా ఇంకొక పార్ట్ని కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఈ రెండింటిని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ లోపల సైడ్ ఉండేటట్టు చూసుకొని రాంగ్ సైడ్ వైపుకు మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. కార్నర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇట్లా స్టిచ్ చేసుకునేటప్పుడు పైన పట్టీలు రెండు కరెక్ట్గా ఒకే దగ్గర వస్తున్నాయో లేవో చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇట్లా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా నీట్గా వదిలిపెట్టేసి పైన కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. చుట్టూ కూడా మనకు ఒక యూ షేప్ లాగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా లాస్ట్కి వచ్చేసరికి ఒకసారి రఫ్ ఇచ్చేసేసుకొని ఎక్స్ట్రా ఒక పావించు హాఫ్ ఇంచు ఉంచేసుకొని మిగిలిన దాన్ని మొత్తాన్ని కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి.
మొత్తం అంతా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా బరువు పెట్టినప్పుడు కూడా స్టిచ్ విడిపోకుండా ఉండాలి అంటే ఇంకొకసారి మళ్ళీ స్టిచ్ చేసేసుకోండి, మీకు ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అంతే, చాలా సింపుల్. సైడ్స్కి కొంచెం షేప్ కరెక్ట్గా కటింగ్ చేసేసుకుని తిప్పేసుకుంటే సరిపోద్ది, ఈజీగా వచ్చేస్తుంది. మనకు లోపల కూడా ఎన్ని ఐటమ్స్ కావాలన్నా ఈజీగా పట్టేస్తాయి. Thank you for watching.